Z B nine news కి స్వాగతం. వినాయక నవరాత్రి ఉత్సవాల్లోని భాగంగా ఏర్పాటు చేసిన గణేష్ మండపాల వద్ద నిర్వాహకులు నిబంధనలు పాటించాలని, అన్ని మతాల ప్రజలు ఐక్యతతో సామరస్యంగా పండుగలు జరుపుకోవాలని రామగుండం పోలీస్ కమీషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఐజీ సూచించారు. పెద్దపల్లి జోన్ పెద్దపల్లి పట్టణ కేంద్రం జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపాన్ని సోమవారం రాత్రి సందర్శించి భద్రతా ఏర్పాట్లను పరిశీలించి నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. సీసీ వెంట పెద్దపల్లి డీసీపీ చేతన ఐపీఎస్, పెద్దపల్లి ఏసీపీ కృష్ణ, పెద్దపల్లి CI Praveen Kumar, Peddapalli traffic inspector Anil, Peddapalli SI Lakshman Rao ఉన్నారు.
నేలు పెద్దలు సిపి శ్రీనివాస్ సార్ గారికి ఛత్రపతి యువసేన తరఫున స్వాగతం, సుస్వాగతం. అలాగే డీసీపీ మేడం చేతన గారికి, అలాగే సిఐ ప్రవీణ్ కుమార్ సార్ గారికి, ఏసీపీ సార్ కృష్ణ సార్ గారికి.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, వసుదాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః. శుభాభియార్థం చ శుభే దినే శోభనే ముహూర్తే పృథివ్యాం జంబూదివ్యే భరతవర్ష భరతఖండే మేరుర్దక్షిణ భాగే శ్రీశైలాద్ వాయువేశ శ్రీకృష్ణ గోదావర్యోర్మధ్యప్రదేశ లక్ష్మీ నివాస నవరాత్ర గణపతి నవరాత్రమంత ప్రియ శుభనక్షత్రే శుభయోగే శుభకరణాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ధర్మగోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య ధర్మపత్ని వాసవీనామధేవత్యాః స్వాహి ఆదౌ నిర్విఘ్నేన ప్రసమాప్త్యర్థం శ్రీమన్మహాగణపతి గౌరీ స్మరణ నో దివస్యేన సాధనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు గౌరీ మిమాయ సలిలాన్ స్నానం సమర్పయామి. సాయంత్రముఖే శుద్ధ ఆచం సమర్పయామి. వస్త్రోపస్త్రార్థే యజ్ఞోపవీతార్థే అక్షతాం సమర్పయామి. సకలాభరణార్థే అక్షతాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, పెద్దపల్లిలో ఈ పెద్ద వినాయకుడు ఆ, మండపానికి రావడం జరిగింది. ఇక్కడ ఆ, ప్రతిరోజు కూడా మేము అందరము right from home guard to నా లెవెల్ వరకు కూడా ఈ వినాయక మండపాలని చూస్తూ వాళ్ళ యొక్క అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి, తర్వాత రాత్రి పెట్రోలింగ్ కానీ, తర్వాత ఇక్కడ ఎలాంటి ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము రాత్రి మగళ్ళు ఇక్కడ డ్యూటీస్ డిప్లాయ్ చేసుకున్నాము. ఈ లాస్ట్ నిమజ్జనం రోజు లాస్ట్ వినాయకుడు ఆ, నిమజ్జనం అయిన తర్వాత అందరూ ఇంటికి స- క్షేమంగా వెళ్ళాలని ఆ, అంతవరకు డే అండ్ నైట్ షిఫ్ట్ సిస్టంలో అందరూ ఆఫీసర్స్ అందరూ దీంట్లో నిమగ్నమై ఉన్నారు. నేను ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ అన్ని పండుగలు, ఆ, హిందూ పండుగలు కానీ, ముస్లిం పండుగలు కానీ, తర్వాత క్రిస్టియన్ పండుగలు కానీ సామరస్యంగా అంతే ఎంతూజియాజంతో అందరూ కోఆపరేటివ్గా చేసుకోవాలని, ఎవరి ఆ విశ్వాసాలని వాళ్ళని గౌరవించాలని కోరుతూ, సో ఇలాంటి ఈ ఇతర మ- మతస్థులకు కూడా వాళ్ళ యొక్క దర్గాలు కానీ, మసీదులు కానీ ఉన్న ప్లేస్లో కూడా మీరు కూడా ఆ, అక్కడ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, వాళ్ళ యొక్క ప్రార్థనలకు ఇబ్బంది కలగకుండా మెలగాలని మేము ఆ రోజు కూడా లాస్ట్ ప్రొసెషన్ రోజు కూడా చాలా జాగ్రత్తగా ఆ, కొన్ని ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఫోర్స్ కూడా డిప్లాయ్ చేస్తున్నాము. నియర్లీ సెవెన్ హండ్రెడ్ పీపుల్ టోటల్గా డిప్లాయ్ అవుతారు ఆ రోజు. సో జ- ప్రశాంతంగా జరగాలని, మీరు కూడా అందరికీ కోఆపరేట్ చేయాలని మేము కోరుతున్నాము. Thank you very much.